హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. నిన్న గోంగూర పచ్చడి పెట్టాం కదా, ఈరోజు టమాటో పచ్చడి పెడుతున్నాం అనమాట. టమాటోలు నీట్గా కడిగాము. నిన్న ఇక్కడ మార్కెట్లో తీసుకొచ్చాం అనమాట ఖమ్మంలో. ఇవి వచ్చేసి రెండు కేజీలు అయితే ఒక నాలుగైదు కాయలు పక్కన పెట్టాము, కొంచెం పచ్చిగా ఉన్నవి. అలాగే ఒక రెండు మూడు కాయలు పాడైపోయాయి అనమాట.
కేజీన్నర.
అందుకే కేజీన్నర వరకు ఉంటాయి ఈజీగా. వీటిని అంతా శుభ్రంగా కడిగేసి ఇట్లా క్లాత్, కాటన్ క్లాత్ తోటి తూడ్చేసి ఆరబెట్టిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. చాలా సింపుల్. అలాగే చింతపండు, ఇది కొంచెం పుల్లగా ఉన్నాయి టమాటోలు. అందులో కారం మనం దీంట్లో యాడ్ చేసేది స్పైసీ కారం కాదు, నార్మల్ కారం అనమాట. అందుకే చింతపండు కొంచెం వేస్తున్నాం. మళ్ళీ చింతపండు ఎక్కువైతే పుల్లగా ఉంటుంది టేస్ట్, అంతా తినలేము టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా. అందుకనే చింతపండు తగ్గించేస్తున్నాము. ఇవంతా మనం నీట్గా కడిగి తూడ్చేసుకొని కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంతకుముందు ఎండాకాలంలో ఎండబెట్టి చింతపండు రసంలో వేసి ఊరబెట్టి మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ తీసి దాంట్లో కలిపి కలిపేవాళ్ళు కదా లాస్ట్కి. ఇప్పుడు అలా కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటా పచ్చడి పెట్టుకునేలాగా ఉందన్నమాట, మీకు అంత శ్రమ లేకుండా. ఓకేనా? వీడియో అయితే పూర్తిగా చూసేసేయండి. ఓకే అండి, టమాటా అయితే కట్ చేయడం అయిపోయింది. పైన అది ముచ్చిక తీసేసి తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. గిన్నె నిండిపోయింది, కాకపోతే గిన్నె నిండి ఏం ఉండదు, అది మొత్తం మగ్గిన తర్వాత వచ్చేస్తుంది. ఇంకా మిగిలిన కూడా అన్నీ కట్ చేసేసుకొని మనం దీంట్లో చింతపండు యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా టమాటాలు బాగా జ్యూసీగా పుల్లగా ఉన్నాయి. అందులో మనం దీంట్లో వేసే కారం కూడా స్పైసీది కాదు, నార్మల్ కారం అనమాట. అందుకే మనకు అంత చింతపండు ఏం అవసరం లేదు, కారం తక్కువ, టమాటా కూడా పులుపు ఉంది కాబట్టి అందుకే నేను ఈ చింతపండు యాడ్ చేస్తున్నాను. దీన్ని చిక్కు తీసుకొని నీట్గా ఒక ముప్పై గ్రాములు నలభై గ్రాముల వరకు ఉంటుంది. ఇది పుల్లగా ఉందన్నమాట, సరిపోతుంది నాకైతే. కావాలంటే కొంచెం కారం తక్కువ యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, చింతపండు చూడండి. ఇప్పుడు దీంట్లో ఇట్లా మధ్యలో పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని మనం స్లోగా కుక్ చేసుకోవాలి. ముక్క బాగా మెత్తబడాలన్నమాట. ఎక్కడ మనకి ఇందులో నీరు లేకుండా మొత్తం దగ్గరికి అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. హైలో పెడితే ఇది గట్టిగా ఉంటుంది, పచ్చి వాసన వస్తుంది, పచ్చడి తొందరగా పాడైపోయింది. మీడియం ఫ్లేమ్లో సిమ్లో ఉంచుకొని వాటర్ అంతా పోయి దగ్గరికి ఇంకేంతవరకు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే బాగా అవుతుంది పచ్చడి మనకి. టమాటా అయితే ఉడికిపోయింది మెత్తగా చూడండి, వాటర్ ఏం లేకుండా ఇట్లా అవ్వాలన్నమాట గట్టిగా. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. దానికంటే ముందు దీంట్లో కారం యాడ్ చేసుకోవాలి, ఉప్పు యాడ్ చేసుకోవాలి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం, మనం తీసుకున్న టమాటాలు గిన్నె నిండా అయ్యాయి కదా, సగానికి అయింది అండి. టీ గ్లాస్ తోటి గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం అయితే వేసాము. దీంట్లో సగానికి లేదంటే కొంచెం ఇక్కడ వరకు ఒక ముప్పై వంతు అయితే సాల్ట్ వేసుకుందాం. ఓకే అండి, సాల్ట్ చూసారా, కారం అయితే నిండుగా వేసాము. సాల్ట్ ఇట్లా కొంచెం ఇట్లా లెవెల్ వరకు కూడా వేయలేదు.
అలాగే మెంతిపిండి, వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టామన్నమాట. ఈ పావు కిలో వెల్లుల్లిపాయలు ఉన్నాయి. కేజీన్నర టమాటోకి పావు కిలో వెల్లుల్లిపాయలు వేస్తున్నాము. ఒక స్పూన్ మెంతిపిండి, అలాగే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు పావు కిలో. మళ్ళీ కొంచెం దంచి వేసుకోవాలి సపరేట్గా. అలాగే పోపులో కూడా కొన్ని ఉంచాను పావు కిలోలోనే. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసి గరిటెతోటి మిక్సీ జారుకు వేసుకొని మెత్త మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కారం, ఉప్పు, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం మిక్సీ జారుకు వేసుకుందాము. ఒకసారికైతే అయిపోతుంది, అంత ఎక్కువేం లేదు కాబట్టి. లేదంటే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని మిగిలింది కూడా మనం ఇట్లా సపరేట్గా ఉంచుకోవచ్చు, ముక్కలు ముక్కలకు కావాలనుకున్న వాళ్ళు. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు. అండి చూడండి, మొత్తం మిక్సీ అయితే పట్టేసాము, ఇట్లా వచ్చింది అనమాట. ఇంకా కొంచెం ఇంకొక వాయి కొంచెం అనమాట కొంచెం. ఇప్పుడు దీన్ని మనం డబ్బాలో వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు డబ్బాలో అయితే తీసేసుకున్నాను. ఇంకొక వాయి అయితే కరెక్ట్ డబ్బా నిండుతుంది. కొంచెం ఉంచుకొని ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం తాలింపు వేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది. నైట్ అయింది కదా, ఈ లైటింగ్కి చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి. నెక్స్ట్ వాయి కూడా మళ్ళీ మిక్సీలో వేసేసుకొని అది అయిపోయింది. తాలింపు కూడా రెడీ అయిపోయింది. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసాను. ఇప్పుడు మనం కొంచెం పచ్చడి పక్కన ఉంచాం కదా, దీన్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాం. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా అయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాము. పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. రైస్లోకి ఎలా ఉంటుందో చూడాలి. ఇంకేదైనా సాల్ట్ తక్కువైతే మళ్ళీ రైస్లో తినేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చూసి చెప్తాం మళ్ళీ.